Hello guys, welcome back to my channel Maneesha ideas and vlogs. ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వీడియోలో అయితే ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో కొత్తగా కనిపించిన మొక్కలను అయితే ఈరోజు మీకు చూపిస్తాను. ఈ ఫస్ట్ చూపించిన చిన్న మొక్క వచ్చేసి పసుపు వేసి, ఇవి రెండు వచ్చేసి మామిడి అల్లము.
ఇవి
ఈ అల్లంతో చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందంట. వీటిని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. లాస్ట్ టైం పైనాపిల్ తెచ్చినప్పుడు ఆ పైనది ఇన్స్టాలో చూసి అయితే మేము నాటాము. వీటికి కాయలు వస్తాయి అనేది తెలియదు. మొక్క అయితే కొంచెం పెద్దగా అయింది. మీకు తెలుసుంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి.
ఇంకా
ఈ బెండ చెట్టు కూడా కొంచెం పెద్దది అయిపోయింది, అందుకనే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఈ తర్వాత వచ్చేసి మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది కదా, ఇంకా అత్తమ్మ అయితే ఇడ్లీ ప్రిపేర్ చేసేసారు, ఇడ్లీ విత్ చట్నీ. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇంకా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఆ రోజు అమ్మ వాళ్ళు వస్తున్నారనమాట. వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకొచ్చిన తర్వాత అమ్మ కొంచెం వెజిటేబుల్స్ తెస్తే అవన్నీ తీసి పెడుతుంది. ఇంకా నాన్నైతే బయట కూర్చోన్నారనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి ఆ రోజు అయితే అత్తమ్మ మార్నింగ్ నుంచి చాలా స్పెషల్స్ అయితే ప్రిపేర్ చేశారు. అవి ఏంటి అనేది ఇప్పుడు చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై, రసం. ఇంకా అమ్మ నాన్ వెజ్ తినదు అని చెప్పేసి కొంచెం బెండకాయ ఫ్రై చేశాము. ఆ తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ, రైస్, ఇంతే అనమాట. ఆ రోజైతే స్పెషల్స్ ఇవన్నీ అయితే చేసేసుకున్నాము.
ఇంకా
ఆ తర్వాత అందరం కలిసి అయితే లంచ్ కంప్లీట్ చేసేసాము. ఇంకా అందరూ కూర్చొని అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. చాలా డేస్ అయిపోయింది కదా, అమ్మ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి, ఇంకా మేము కూడా ఆల్మోస్ట్ 2 మంత్స్ అయిపోయింది. ఇంకైతే కాసేపు అందరూ మాట్లాడుకున్న తర్వాత మేము కొన్ని శారీస్ అయితే తీసుకున్నాము బెంగళూరులో. నేను ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేశాను. ఇంకా అవన్నీ అయితే నేను అమ్మకు చూపిస్తున్నాను. ఇంకా మేము తీసుకున్న శారీస్ అయితే అమ్మ వాళ్ళకి నచ్చాయంట. ఈ శారీ మాత్రం మేము ఫోటోలో పెట్టినప్పుడు కలర్ వేరుగా కనిపించింది అని చెప్తుంది. ఇంకా ఈ శారీస్ అన్నీ కూడా చూస్తుందన్నమాట. ఇంకా బ్లౌజెస్ ఎలా వచ్చాయి, ఈ శారీ ఎలా ఉంది అని చెప్పి. ఈ ఎల్లో కలర్ శారీ అయితే మాకు చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాము.
వేసి
పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీసే, మేము ఎక్కువ బడ్జెట్లో అయితే తీసుకోలేదు. ఇవి రెండు అయితే 750 రూపీస్ ఏమో. ఇంకా వీటిల్లో 2 అత్తమ్మకి అని చెప్పేసి 2 అమ్మకి అనేసి అయితే తీసుకున్నాము. వాళ్ళకి ఏవి నచ్చితే అవి తీసుకుంటారు అని చెప్పేసి. నేను ఇంతకు ముందు కూడా కొన్ని వీడియోస్లో చెప్తూ ఉంటాను, వీక్షి ఎక్కడికి వెళ్ళినా సరే సెలెక్ట్ చేస్తూ ఉంటాడు అని చెప్పేసి. ఇదైతే వీక్షి సెలెక్ట్ చేశాడు. ఇంకా ఎలా ఉంది అని ఆలోచించకుండా తీసుకొని వచ్చి మా అమ్మకైతే ఇచ్చాము, ఎలా ఉన్నా కట్టుకోవాల్సిందే అని చెప్పేసి. ఇంకా అక్క అయితే కొన్ని షర్ట్స్ తీసుకుంది నాన్నకి. వెస్ట్ సైడ్లో చాలా ఆఫర్స్ నడుస్తున్నాయి ఇప్పుడు కూడా ఉన్నాయి. ఎవరైనా వెళ్ళి షాపింగ్ చేయాలంటే చేయొచ్చు. ఇంకా నాన్న అయితే మాకెందుకు మేము ఇక్కడ తీసుకుంటాం కదా అంటున్నారు.
ఇంకా షర్ట్స్ కూడా నాన్నకి నచ్చాయని. ఇంకా అమ్మ వాళ్ళు అయితే బయట మాట్లాడుకుంటూ ఉన్నారని నేను కొంచెం వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మిడిల్లో కాల్స్ స్టార్ట్ అయ్యాయి. 30 మినిట్స్ కాల్ కాస్త ఆల్మోస్ట్ 3 అవర్స్ వరకు ఎక్స్టెండ్ అవుతూనే ఉంది. అమ్మ వాళ్ళైతే నా కోసం వెయిట్ చేస్తున్నారు ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా ఈ కాల్స్ ఎలాగో ఎండ్ అవ్వదు అని చెప్పేసి నేనే ఒక 10 మినిట్స్ బ్రేక్ తీసుకొని ఇంకా అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత నేను రిమైనింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మ్యారేజ్కి ముందు హాస్టల్లో ఉన్నప్పుడు మాకు నచ్చినవన్నీ తీసుకొచ్చేవాళ్ళు, మళ్ళీ వాళ్ళు వచ్చేంత వరకు ఉండేంతగా తీసుకొచ్చేవాళ్ళు అనమాట. అలానే ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా నాకు నచ్చినవన్నీ తీసుకొచ్చారు, నేనేం తింటాను అని చెప్పేసి. అవైతే జస్ట్ మీకు చూపిస్తున్నాను. వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you.